హాయ్ అండి, welcome to our channel. Akshaya Tritiya puja నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియో ఇది. అలాగే మీకు ఒక విషయం అనేది చెప్పాలండి. అదేంటంటే పెళ్ళిళ్ళు కాని వాళ్ళ కోసం ఒక పరిహారం అయితే ఉంటుంది. సో ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది నేను లాస్ట్ వరకు చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళు ఉంటే వాళ్ళు చూడండి స్కిప్ చేయకుండా. సో ఇక్కడైతే అక్షయ పాత్ర అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ పసుపులో గంధం వేయడం వల్ల కుండకి పసుపు పెట్టినప్పుడు తొందరగా ఆరిపోతుందండి. సో పసుపు అయితే పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టేసి శ్రీమైన అయితే రాయాలి. అలాగే స్వస్తిక్ కూడా వేసుకోవాలండి. సో ఇందులో వచ్చేసి సుగంధ ద్రవ్యాలు వేయాలి. కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తర్వాత జవ్వాదు పౌడర్, అలాగే ఇక్కడ నాకు మల్లె పువ్వు అత్తరు అయితే ఉందండి. సో అదైతే వేసాను. సో మీరు కూడా ఇలా వేసుకోండి, మీ దగ్గర లేకుంటే పర్వాలేదు. సో కుండ రెడీ చేసిన తర్వాత ఇందులో సగం వరకు ఉప్పు అయితే వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఇలా ఎర్ర బట్టనైతే చిన్నదిగా చేసి పెట్టాలి. అలాగే మీ దగ్గర ఎంత మనీ ఉంటే అంత, మీ శాలరీలో కానీ సేవ్ చేసింది కానీ ఎంత ఉంటే అంత, 51 లేదంటే 101 లేదంటే 500, సో ఇలా ఏదైనా పెట్టుకోవచ్చండి. సో అలాగే ఇక్కడ నేను చిట్టి గాజులు, కుంకుమ, పసుపు కొమ్ములు, గవ్వలు ఏర్పాటు చేసుకున్నాను. అలాగే బియ్యం, చిల్లర డబ్బులు, అలాగే మీ దగ్గర ఏది ఉంటే అది, ఉప్పు, కల్లుప్పు అండి, కల్లుప్పు ఏర్పాటు చేసుకోవాలి. అండ్ అలాగే జొన్నలు కానీ గోధుమలు కానీ ఉంటే అవి కూడా పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ యాలకుల మాల అయితే రెడీ చేసి పెట్టాను. సైడ్లకి అయితే పసుపు కుంకుమ అయితే రెడీ చేశాను. ఇక్కడ పప్పు కూడా పెట్టానండి, మీరు కూడా పప్పు కూడా పెట్టుకోవచ్చు, ఏ పప్పు అయినా పర్వాలేదు. అక్షింతలు అయితే ఏర్పాటు చేసుకున్నాము. సో అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత కుండనైతే ఇట్లా బియ్యం పైన అయితే పెట్టాలండి. బియ్యం పైన పసుపు కుంకుమ వేసి కుండనైతే పెట్టాలి. సో ఇక్కడ నేను పక్కన నెయ్యి అయితే పెట్టాను. ఒక సైడ్ నెయ్యి, ఒక సైడ్ నూనె అయితే పెట్టాను. నెయ్యి ఎక్కువ లేదు, సో నెయ్యి దీపం అయితే పెట్టాను. సో నూనె దీపం కన్నా నెయ్యి దీపం అయితే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుందండి. సో ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను. నాకున్న దాంట్లో ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి ప్లీజ్. సో చూడండి అమ్మ ఎంత అందంగా ఉన్నారో. అంటే అందం అంటే ఆమె ముఖం కాదండి, ఆమె మనసు అనేది. సో మనం హంగులు ఆర్భాటాలు ఇవేమీ అవసరం లేదు అమ్మకి. కేవలం మనం భక్తిగా పూజ చేసుకోవడమే అమ్మకి అవసరం అండి ఇక్కడ.
సో ఇక్కడ యాలకుల మాల అలాగే మల్లెపూల మాల అయితే పెట్టాను. సో మేమైతే వేప కొమ్మలో వేపాకులు ఏం పెట్టలేదండి, ఎందుకంటే ఇక్కడ వర్షం పడింది. సో బయటకు వెళ్ళడం అసలు కుదరలేదు. సో మాకున్న దాంట్లో సింపుల్గా చిన్నగా ఇలా అయితే చేసుకున్నాము. ఇదేంటంటే అమ్మకి కానీ ఏ దేవుడి పూజకైనా సరే హంగులు ఆర్భాటాలు అలంకారాలు అవసరం లేదండి. మీరు ఎంత భక్తిగా చేస్తున్నారు అనేది మాత్రమే ఇంపార్టెంట్. అలాగే మీరు అమ్మ పాదాల పైన మీ మనసుని లగ్నం చేశారా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. అది ఉంటే చాలు, ఏమీ లేకపోయినా పర్వాలేదు, మనం పూజ అనేది చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్ళల్లో పేదవాళ్ళు ఉంటారు కదా, ఏం లేకపోయినా సరే అండి ఒక దీపం పెట్టి మీరు అమ్మని వేడుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే మామిడి పులిహోర అయితే అమ్మకి ప్రసాదంగా చేశాను. సో నేను ఇక్కడ తురుము చేయలేదండి, ముక్కలుగా చేశాను, ఎందుకంటే మా పిల్లలు తింటారని ఇలా ముక్కలుగా అయితే నేను చేశాను. సో అలాగే దద్దోజనం అంటే పెరుగన్నం కూడా అమ్మకి ప్రసాదంగా పెట్టానండి. సో పులిహోర పెరుగన్నం ప్రసాదం చేశాను. సో నేను మీకు చెప్తా అన్నాను కదా పెళ్ళి కాని వాళ్ళకి పరిహారం అనేది. సో పెళ్ళి కాని వాళ్ళకి ఒక పరిహారం ఉందండి. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో నెక్స్ట్ వీడియో మీరు స్కిప్ చూడండి, నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. సో ఆ వీడియో కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది ముందుగా, ఓకేనా? సో అవి పరిహారం చేయడం వల్ల, ఎందుకంటే పరిహారం చేస్తే పెళ్ళి అవుతుందా అని అనుకోవచ్చు, కానీ మనం 50% మానవ ప్రయత్నంతో పాటు దైవ అనుగ్రహం కూడా ఉండాలి కదండి. సో ఈ దైవ అనుగ్రహం కోసమే ఈ పరిహారం అండి. మనం మానవులుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, అది 50%. అలాగే ఇంకో 50%లో దైవ అనుగ్రహం అయితే ఉంటుంది ఈ పరిహారం ద్వారా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఉంటుంది పక్కన క్లిక్ చేయండి. Thank you for watching.